Breaking news చూస్తున్నాం మనం. నా పేరు కామాక్షి. మనం రీసెంట్ గా చూసుకున్నట్లయితే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చీప్ లిక్కర్ కేసులో ఉన్నట్లు సిట్ అధికారులు తేల్చి చెప్పారు. అయితే ఈ విషయం మీద మాజీ ఎమ్మెల్యేని పోలీసులు అరెస్టు చేయనున్నారా అనే విషయం మీద తాజాగా వస్తున్న వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే నిజంగానే ఆ ముడుపులు అనేవి మాజీ ఎమ్మెల్యే వరకు చేరాయా, లేకపోతే అసలు ఏం జరుగుతుంది, అసలు ఏ విధంగా ఆ ముడుపులు అనేవి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వరకు చేరాయి, ఎవరి ద్వారా చేరాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం విషయంలోకి వెళ్ళినట్లయితే గత ఎన్నికల్లో వైకాపా తరపున పోటీ చేసిన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మద్యం ముడుపుల సొమ్ము అందినట్లు సిట్ దర్యాప్తులో తేలింది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లోని పలు నియోజకవర్గాల వైకాపా అభ్యర్థులకు ఈ సొత్తు చేరినట్టు వెల్లడైంది. అయితే అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉన్న వీరికి, వారి పిఏలకు, నియోజకవర్గాల పరిధిలోని మండలాల్లో చక్రం తిప్పే వైకాపా ఎంపీలకు సొమ్ము అందినట్లు నిర్ధారణ అయింది. మద్యం ముడుపుల రూపంలో 3,500 కోట్లకు పైగా కొల్లగొట్టిన వైకాపా ప్రభుత్వ పెద్దలు అని చెప్పి స్థానికంగా అనుకుంటూ ఉన్నారు. అందులో నుంచి 200 నుంచి 300 రూపాయల కోట్లను 3 జిల్లాల్లోనే ఎన్నికల ఖర్చులకు వెచ్చించినట్లు ఆధారాలతో సహా నిరూపితమైంది. సొమ్మును అభ్యర్థులకు చేరవేయడంలో పార్టీ ముఖ్య నేత జగన్ కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయకత్వం వహించినట్లు శాస్త్రీయ, సాంకేతిక ఆధారాలతో సహా సిట్ తేల్చింది. చెవిరెడ్డి దగ్గర పనిచేసే బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, గన్మ్యాన్ దుబ్బాక గిరిబాబు హైదరాబాద్, తాడేపల్లిలోని డెన్ల నుంచి డబ్బును తెచ్చి పంచారని నిగ్గు తేల్చింది. ప్రాథమిక అభియోగ పత్రంలో ఈ వివరాలను పేర్కొంది. అయితే ఎన్నికల్లో ఖర్చు చేసింది ఆ సొమ్మేనా, నిజమేనా కాదా ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్నికల్లో గెలిచేందుకు వైకాపా తొక్కని అడ్డదారి లేదు అని చెప్పి టీడీపీ ప్రభుత్వ శ్రేణులు అప్పట్లో హోరున హోరెత్తినాయి. కోట్ల కోసం, ఓట్ల కోసం కోట్లు కుమ్మరించింది. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పట్టున్న నేతలకు కోటి, 1, 2 మండలాల్లో ప్రభావం చూపేవారికి, నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పట్టున్న నేతలకు కోటి, 1, 2 మండలాల్లో ప్రభావం చూపేవారికి 50 లక్షల చొప్పున అప్పట్లో వైకాపా నేతలు ఇచ్చారు. ప్రభావం చూపగలిగే గ్రామస్థాయి నేతలు ఒక్కొక్కరికి 10 లక్షలు తక్కువ కాకుండా అందించారు. అంతా ముడుపుల సొమ్మే. బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు అనేక సందర్భాల్లో తాడేపల్లి, హైదరాబాద్ లోని డెన్ కు వెళ్లి సొమ్ముని తీసుకొని వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, వారి పిఏలు, మండల స్థాయి నాయకులకు ఇచ్చినట్టు సిట్ తేల్చింది. సాంకేతిక ఆధారాలన్నింటినీ అభియోగ పత్రంలో పొందుపరిచింది. అయితే ఈ సొమ్మునంతా కూడా ఎక్కడ భద్రపరిచారో అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ కాజాగూడలోని నిహారిక ఇంటర్ లేక్ అపార్ట్మెంట్ ను ముడుపుల సొమ్ము భద్రతపరిచే డెన్ గా నేతలు వినియోగించారు.
నిందితుల్లో ఒకరైన బహరున్ సజిల్ షేక్ ఈ డెన్ లో తొలుత 10 కోట్లు భద్రపరిచారు. తర్వాత ప్రశాంత్ నగర్ లోని మారుతి టవర్స్ కు తరలించారు. ఆ డబ్బు వివిధ మార్గాల్లో చెవిరెడ్డికి చేరింది. కుంభకోణం నిందితుల్లో ఒకరైన సైఫ్ అహ్మద్ హైదరాబాద్ లోని ఓటు స్క్వేర్ అపార్ట్మెంట్ లోని 20-25 కోట్లు పెట్టారు. ఆ డబ్బు చెవిరెడ్డి మనుషుల ద్వారా వైకాపా అభ్యర్థులకు అందింది. కొమ్మిరెడ్డి అవినాష్ రెడ్డి A46 ఓ సందర్భంలో హైదరాబాద్ నుంచి తాడేపల్లికి 3 కోట్లను తీసుకొచ్చి వైకాపా అభ్యర్థులకు అందించారు. హైదరాబాద్, విజయవాడ మధ్య అనేక సందర్భాల్లో ఆయన రాకపోకలు సాగించినట్లు తేలింది. ఇవి కొన్ని ఉదంతాలే. అనేక సందర్భాల్లో ఇలా ముడుపుల సొమ్మును తరలించారు. అయితే మనం చూసుకున్నట్లయితే చీపు లిక్కర్ కేసులో గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే చీపు లిక్కర్ కారణంగా 7 మంది మృతి చెందినట్లు, ఆ మృతికి కారణం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నట్లుగా కూడా అప్పట్లో ఎన్నో అభియోగాలు అనేవి రావడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా సిట్ అధికారులు చెప్పిన విధంగా అయితే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిఏకి ముడుపులు అందినట్లు కూడా, ఈ విషయానికి సంబంధించి ముడుపులు అందినట్లు కూడా మనకి ఇప్పుడు అభియోగాలు అనేవి వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా సిట్ కూడా ప్రధానంగా ఈ విషయాన్ని నిగ్గు తేల్చి చెప్పింది. అయితే ఈ విషయం మీద పోలీసులు ఎప్పుడు రామిరెడ్డిని అరెస్ట్ చేస్తారు అనే ఒక విషయం పైన అయితే ఒక ఉత్కంఠ నెలకొందనే మనం చెప్పుకోవాలి వైఎస్ఆర్ పార్టీలో. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ డబ్బు ఎవరి ద్వారా అందింది, ఏ టైంలో అందింది మీకు తెలియపరుస్తున్నా. 2024 మార్చి 11 ఉదయం 7:09 నుండి 7:12 వరకు మధ్య బాలాజీ యాదవ్ కు ప్రతాప్ కుమార్ రెడ్డి 3 సార్లు ఫోన్ చేశాడు. అదే రోజు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణలు తాడేపల్లి డెన్ వద్ద సైమన్ ప్రకాష్ మద్యం ముడుపులు వసూలు చేసి ముఠా సభ్యుడిని కలిశారు. అతని నుంచి సొమ్ము తీసుకొని మరుసటి రోజు ఉదయం 9:10 కల్లా బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ Kavali చేరుకుని 9:47 వరకు అక్కడే ఉన్నారు. అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పిఏకు డబ్బును అందించారు. ఈ విధంగా అయితే ఈ ముడుపులు ప్రతాప్ కుమార్ రెడ్డి వరకు కూడా రావడం జరిగింది. అయితే ఈ విధంగా జరిగాయని చెప్పి సిట్ అధికారులు 8 to 8 point అంటే చిన్న మైనర్ పాయింట్ ను కూడా తీసుకొని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. టోటల్ గా ఇందులో ఎంతమంది ఉన్నారు, ఏంటి అసలు నిజంగానే ఈ కేసుల్లో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇరుక్కొని ఉన్నారా, చీప్ లిక్కర్ కేసులో ఎవరెవరు ఉన్నాయి, దీనికి సంబంధించిన ముడుపులు ఇంకా ఎవరెవరికి అందాయి అన్న విషయాలు కూడా ఇంకా ఎన్నో తేలాల్సి ఉంది. అయితే ఈ విషయాలన్నీ కూడా CMD NEWS లో ఖచ్చితంగా ప్రసారం అవుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి CMD news.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.